ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో మనము కొబ్బరికాయను పూజలో ఎందుకు ఉపయోగిస్తారు? హిందువులు గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలను తప్పనిసరిగా కొడతారు. పండగలు, వేడుకలు, శుభకార్యాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇలా ఏ సందర్భమైనా ముందుగా కొబ్బరికాయను కొట్టి ప్రారంభిస్తారు. ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక సంస్కృతుల్లో కొబ్బరికాయకు పవిత్రమైన ప్రాముఖ్యత ఉంది. పూజా కార్యక్రమాల్లో కొబ్బరికాయను ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తారో తెలుసా? పూజ దగ్గర నుంచి ఏదైనా వేడుకలు, ప్రారంభోత్సవాల వరకు అందరూ తప్పనిసరిగా కొబ్బరికాయను ఉపయోగిస్తారు. స్వచ్ఛత, సంతానోత్పత్తి, దైవిక ఆశీర్వాదాలను కొబ్బరికాయ సూచిస్తుంది. దీన్ని బట్టి అందులోనూ కొబ్బరికాయ స్వచ్ఛమైన మనసును సూచిస్తుంది. అందుకే దీన్ని వేడుకల్లో, నైవేద్యాల్లో ఉపయోగిస్తారు. సంస్కృతంలో కొబ్బరికాయను శ్రీఫలగా పిలుస్తారు. అంటే దేవుడి పండు అని అర్థం. మహాభారతం, రామాయణం వంటి పురాణాలు, బౌద్ధ మతంలోని జాతక కథల్లో కొబ్బరికాయ గురించి ప్రస్తావన కూడా ఉంది. క్రీస్తు శకం ఆరవ శతాబ్దానికి ముందు కొబ్బరికాయ దేశీయ ఆచారాలలో ఎంతో పవిత్రమైనదిగా భావించడం జరిగింది. అగ్ని పురాణం, బ్రహ్మ పురాణం సమయంలో మతపరమైన ఆచారాలలో దీని ప్రాముఖ్యత మరింతగా పెరిగింది. మత్స్యపురాణం ప్రకారం ఇతర పవిత్ర చెట్లతో పాటు కొబ్బరి చెట్టును తోటలో నాటడం వల్ల శ్రేయస్సు, సంపద పెరుగుతుందని నమ్ముతారు. పురాణాల ప్రకారం కొబ్బరికాయను శివుడు తన కుమారుడు వినాయకుడికి ఇచ్చారని చెప్తారు. ప్రపంచంలోనే ఇది గౌరవనీయమైనగా గుర్తింపు తెచ్చుకుంది. కొబ్బరికాయ నమ్మకాలు. హిందూ మతంలో కొబ్బరికాయ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తులని సూచిస్తుంది. కొబ్బరికాయను పూజా వస్తువుగా భావించి దైవిక త్రిమూర్తుల నుంచి ఆశీర్వాదం పొందడం కోసం భక్తులు కొబ్బరికాయను ఉపయోగిస్తారు. పురాణాల ప్రకారం విష్ణువు భూమిపైకి వచ్చినప్పుడు మానవజాతి సంక్షేమం కోసం లక్ష్మీదేవి కొబ్బరి చెట్టు, కామధేను ఆవుని తీసుకువచ్చినట్టు చెప్తారు. ముక్కోటి దేవతలు కొలువై ఉన్నట్టు భావించి కొబ్బరికాయను పవిత్రంగా చూస్తారు. కొబ్బరికాయను మనిషితో కూడా పోలుస్తారు. ఇందులోని భాగాలు మానవ శరీర భాగాలుగా చెప్తారు. టెంకాయలోని కొబ్బరి పార్వతీదేవికి ప్రతీకగా చూస్తారు. లోపల ఉండే నీరు పవిత్రమైన గంగాజలంతో, గంగా నదితో సంబంధం కలిగి ఉంటుందని అంటారు. పెంకు పదార్థం కార్తికేయుడిని సూచిస్తుంది. అందుకే హిందూ మతంలో లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని ప్రతిబింబిస్తూ మతపరమైన ఆచారాలలో కొబ్బరికాయకు ప్రాముఖ్యత ఇస్తారు.
కొబ్బరికాయ కొట్టడం వెనకాల ప్రాముఖ్యత ఏంటి అంటే, కొబ్బరికాయను పగలగొట్టే చర్య అనేది ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో ప్రతీకాత్మక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇందులోని ప్రతి భాగం మానవ స్వభావంతో ముడిపడి ఉంటుందని నమ్ముతారు. కొబ్బరికాయ బయట పెంకు అహంకారానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. కొబ్బరికాయ కొట్టడం వల్ల అంటే మనలోని అహంకారాన్ని తీసివేయడమే. ఇందులోని లేత కొబ్బరి మనసుకు ప్రతీకగా పరిగణిస్తారు. కొబ్బరికాయలో ఉండే నీరు స్వచ్ఛతకు ప్రతీక. ఆ నీటిని దేవుడికి సమర్పించడం అంటే వ్యక్తి శుద్ధీకరణను సూచించడం. కొబ్బరికాయ మానవ శరీర నిర్మాణ శాస్త్రంలోని వివిధ అంశాలను పోలి ఉంటుందని నమ్ముతాము. కొబ్బరికాయకు ఉండే పీచు మనిషి వెంట్రుకలతో పోల్చారు. గట్టి పెంకు మానవుని పుర్రెను పోలి ఉంటుంది. ఇందులోని నీరు మానవ రక్తంగా భావిస్తారు. తెల్లటి కొబ్బరి మానవ మెదడుకి సారూప్యంగా ఉంటుంది. కొబ్బరికాయను దేవుడికి కొట్టినప్పుడు మనలోని అసూయ, ఈర్ష్య, అహంకారం తొలగిపోతాయని మన పురాణాలలో చెప్పడం జరిగింది. ఈ విధంగా కొబ్బరికాయకు చాలా ప్రాముఖ్యత ఉంది. కొబ్బరికాయను మనం గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వెళ్ళి కొబ్బరికాయను కొడతాము. ప్రతి పూజలోనూ తప్పనిసరిగా కొబ్బరికాయను ఉపయోగిస్తాము. ఇందువల్లనే కొబ్బరికాయకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. సర్వే జనాః సుఖినో భవంతు.